దాదాపు పదకొండేళ్ల క్రితం కిందట దాదాపు పదకొండేళ్ల కిందట BRS పార్టీకి చెందిన ఒక నాయకుడు దొంగ నోట్ల కుంభకోణంలో ఉన్నాడు. పదకొండేళ్ల కిందట two thousand fourteen two thousand fifteen ఆ టైంలో. సో ఈ దొంగ నోట్ల కేసులో అంటే అది పెద్ద స్కామ్, అది దాదాపు ఐదు ఆరు రాష్ట్రాలతో ముడిపడి ఉన్న ఒక దొంగ నోట్ల కుంభకోణంలో అతని పేరు చాలా ప్రముఖంగా వచ్చింది, ప్రముఖంగా ఉంది ఆ సమయంలో. ఎప్పుడు around two thousand fourteen fifteen అంటే అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. అండ్ మోరోవర్ ఇంకా ఏమంటాం మనం, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా అతను ఉన్నాడు. గాదరి కిషోర్ అతని పేరు, తుంగతుర్తి ఎమ్మెల్యేగా పనిచేశాడు. సో అతని పైన ఎలిగేషన్స్ వచ్చాయి. చాలా ఇంగ్లీషు పత్రికల్లో కూడా చాలా ప్రముఖంగా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా వాళ్ళు కథనాలు రాశారు అప్పట్లో. కానీ ఇక్కడ ఈ కేసు నుంచి అతను విముక్తి అయ్యాడు. ఎట్లా విముక్తి అయ్యాడు అనేది ఇప్పుడు మళ్ళీ తేల్చడానికి తెలంగాణ పోలీసు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టు తాజా సమాచారం అందుతోంది. అంటే ఆ కేసును తిరగదోడడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టు మనకు తెలుస్తోంది, సమాచారం తెలుస్తోంది. ఇంకా ఈ సమాచారం కన్ఫర్మ్ కావాల్సి ఉంది. బట్ పోలీసులు మాత్రం ఆ కేసును మళ్ళీ తవ్వి తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఆ కేసులో ఎవరెవరిపైన ఎఫ్ఐఆర్ నమోదైంది, గాదరి కిషోర్ ఆ కేసు నుంచి ఎట్లా తప్పించుకున్నాడు, ఏ రకంగా తప్పించుకోవడానికి సాధ్యమైంది, అతని వెనుక ఏ ఏ శక్తులు పనిచేశాయి, అప్పట్లో మాజీ మంత్రిగా ఉన్న ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న ఒక పార్టీ నాయకుడు, ముఖ్య అప్పటి మాజీ ముఖ్యమంత్రి KCRకు సన్నిహితుడైన నాయకుడు తన పరపతితో అంటే తన పతారంటగా దాంతో అతను KCRపై ఫోర్స్ చేసి KCRను ఒప్పించి మొత్తం మీద అయితే గాదరి కిషోర్ను ఆ కేసు నుంచి తప్పించినట్టుగా ఆరోపణలు ఉన్నాయి, అటువంటి విమర్శలు ఉన్నాయి. అయితే పదకొండేళ్ల తర్వాత ఇప్పుడెందుకు కేసు అని అంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు BRS ప్రభుత్వం, BRS పార్టీ, BRS ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా దాదాపు పదేళ్ల పాటు అధికారంలో ఉన్న కాలంలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, నాయకులు కానీ ఏ రకంగా ఎటువంటి కేసుల్లో కేసులు ఉన్నాయి, ఏ ఏ ఇష్యూస్లో వాళ్ళు దోపిడీకి పాల్పడ్డారు, ఎటువంటి అక్రమాలకు పాల్పడ్డారనే దానిపైన దృష్టి సారిస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. అందువల్లనే ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఈ మాజీ ఎమ్మెల్యే పైన అప్పట్లో వచ్చిన ఆరోపణల గురించిన వివరాలు సేకరించడానికి, ఆ కేసును మొత్తం పూర్వపరాలని తిరిగి తోడడానికి పోలీస్ యంత్రాంగం ప్రయత్నిస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఆ సమయంలో అంటే గాదరి కిషోర్ గురించి నేను చెప్తున్నాను ఒక ఇష్యూ. గాదరి కిషోర్ సంబంధించి ఏవైతే అలిగేషన్స్ వచ్చాయో అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఆంధ్ర బ్యాంక్ బ్రాంచ్లోకి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చినట్టుగా కూడా అప్పట్లో వార్తా కథనాలు వచ్చాయి. ఆ తర్వాత ఈ కేసులో అతనే యాక్చువల్గా ప్రధాన నిందితుడు. కానీ అతన్ని తప్పించి మరికొంతమందిని ఇరికించినట్టుగా కూడా గతంలో ఆరోపణలు వచ్చాయి. ఒక అతని పేరు భైరవని శ్రీకాంత్ గౌడ్ ఉన్నాడు, మరొకరు ఎవరో, వాళ్ళిద్దరిని వాళ్ళ అప్పట్లో పోలీసులు అరెస్ట్ చేశారు ఆ కేసులో, ఇది దొంగ నోట్ల కేసులో. సో ఈ దొంగ నోట్ల కేసుకు సంబంధించిన యాంగిల్స్ మళ్ళీ వేరే రకంగా ఉన్నాయి. ఇంకొక యాంగిల్ కూడా ఉంది దీంట్లో. ఇది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన ఆరోపణ. బండి సంజయ్ ఆ మధ్య కొన్ని నెలల కిందట చేసిన ఆరోపణ ఏంటంటే, కర్ణాటకలోని బీదర్లో BRS పార్టీ అగ్రనాయకుడు ఒకరికి ప్రింటింగ్ ప్రెస్ ఉంది. ఆ ప్రింటింగ్ ప్రెస్లో దొంగ నోట్లను ముద్రించడమే పని, ఆ ప్రింటింగ్ ప్రెస్ పని. ఆ దొంగ నోట్లను ఆ ప్రింటింగ్ ప్రెస్లో ముద్రించి వాటిని తెలంగాణ ఉద్యమంలో పంచారు, తెలంగాణ ఉద్యమానికి ఉపయోగించారు, అట్లనే ఎన్నికల్లో కూడా ఉపయోగించారని అతను ఆయన ఆరోపించాడు. ఎవరు? బండి సంజయ్ ఆరోపించాడు. బండి సంజయ్ ఆరోపణని తేలిగ్గా తీసుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే బండి సంజయ్ చాలా విషయాల్లో చాలా ముందస్తుగా మాట్లాడిన అంశాలు చాలా ఉన్నాయి. ఒకటి ఇప్పుడు మన ఉదాహరణకు చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కూడా మొట్టమొదట మాట్లాడిన వ్యక్తి బండి సంజయ్. సో బండి సంజయ్ ఇప్పుడు మంత్రిగా కొద్ది నెలల క్రితమే ఈ విషయం కూడా మాట్లాడారు. అసలు బీదర్లో ఆ ప్రింటింగ్ ప్రెస్ ఎవరిది, ఆ ప్రింటింగ్ ప్రెస్లో ఏం ముద్రిస్తున్నారు, నాకైతే పక్కగా ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ దొంగ నోట్ల ప్రింట్ చేస్తున్నారు. ఆ దొంగ నోట్లను BRS పార్టీ ప్రచారం కోసం లేకపోతే BRS పార్టీ కార్యకలాపాల ఖర్చు కోసం ఉపయోగిస్తున్నట్టుగా బండి సంజయ్ ఆరోపించాడు. అయితే ఇప్పుడు ఈ పర్టికులర్ ఏదైతే గాదరి కిషోర్కు సంబంధించిన దొంగ నోట్ల కేసులో గాదరి కిషోర్పై వచ్చిన ఆరోపణలు లేదా అభియోగాలు లేదా మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు, దాంతో ఈ బీదర్ ప్రింటింగ్ ప్రెస్కు కూడా ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే యాంగిల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేసే అవకాశాలు ఉన్నాయి. పోలీసులు దీన్ని కూడా వాళ్ళు ఈ డైమెన్షన్ కూడా తీసుకుంటున్నారు. ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేయబోతున్నారు. ఒకవేళ ఈ పోలీసుల దర్యాప్తులో గాదరి కిషోర్ నిర్దోషం తేలుతుందా, లేక గాదరి కిషోర్కు నిజంగానే దొంగ నోట్లతో సంబంధం ఉండ ఉన్నప్పటికీ అప్పటి మంత్రిగా ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న నాయకుడి అండదండలతో లేదా ఆయన అప్పటి ముఖ్యమంత్రి ముఖ్య KCR ఒత్తిడి తీసుకొచ్చి లేదా ఏదో రకంగా ఆయనను మెప్పించి ఒప్పించి ఆ కేసు నుంచి ఇతన్ని బయటపడవేయడానికి ప్రయత్నించినట్టుగా ఏవైతే ఎలిగేషన్స్ వస్తున్నాయో వీటన్నిటిపైన కూడా సమగ్రంగా ఒక ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశాలు ఉన్నట్టు నల్లగొండలోని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పుడు నేను చెప్తున్న స్టోరీ అంతా నల్లగొండ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్న కథనం ఇది. సో నల్గొండ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ వర్గాలు చెప్తున్న కథనం ప్రకారం గాదరి కిషోర్ అప్పట్లో ఈ కేసులో చాలా ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అతన్ని తప్పించడానికి అప్పటి మంత్రి ఒకరు చాలా తీవ్రంగా ప్రయత్నించి సక్సెస్ అయ్యాడు. కానీ ఇప్పుడు కనుక ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఆ కేసును తిరగదోడి దర్యాప్తు జరిపితే మొత్తం గుట్టు రట్టు అవుతుంది. గ్యాదర్ కిరోస్ గ్యాదర్ కిషోర్ జైలు పాలు కాక తప్పదని కూడా కాంగ్రెస్ పార్టీ నల్గొండ వర్గాలు చెప్తున్నాయి. Thank you very much.